ారేను వాళ్ళ అధికారంలో ఇంతవరకు పూర్తి కాలేదు అధ్యక్ష ఏ కాలోజీ కవిత్వం గురించి గొప్పగా చెప్పి కాలోజీ గురించి గొప్పగా మాట్లాడుతున్నా వాళ్ళు ఈ ప్రస్తావన తెచ్చిన పల్లారాజేశ్వర రెడ్డి గారు నేను మీకు గుర్తు చేయదలుచుకున్న కాలోజీ కళాక్షేత్రం వరంగల్లో మొదలు పెట్టింది ఎప్పుడు ఈ రోజుకు అక్కడ మొండి గోడలతో నిలబడ్డది ఈ కళాక్షేత్రాన్ని కూడా పూర్తి చేసి కాలోజీ గారి గౌరవాన్ని నిలబెట్టే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది తొమ్మిది నెలల్లో ప్రగతి భవన్ పట్టుకోగలుగుతారు మీరు ఉండడానికి రాజ్యసౌధం అదేవిధంగా ఎంతమంది అడ్డం పడ్డా మీ వాస్తు సరిగ్గా లేదనో మీ దశ దిశ మార్చుకోవడానికో సచివాలయాన్ని ఆగ మేఘాల మీద పూర్తి చేసుకున్నారు పూర్తి చేసిన బాగానే ఉంది కాలోచి కళాక్షేత్రం ఎందుకు పూర్తి చేయలేదని ప్రజలు అడుగుతున్నారు మా కాకపోయిన ప్రజలకు సమాధానం చెప్పండి ఇది తెలంగాణ సంపద కాదా కాలోజీ కళాక్షేత్రము ఈ తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం కాదా కాలోజీ కళాక్షేత్రాన్ని కూడా తొమ్మిదిన్నర సంవత్సరాలు సమయం ఇచ్చిన పూర్తి చేయాలని ప్రతిపక్షం మమ్మల్ని మీరు అది చేయలేదు మీరు ఇది చేయలేదు మీరు చెప్పిందంత ఏమైంది అని ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష మాట్లాడే ముందు ఒక్కసారి జీడిగించను అడిగిన అంట ఏంది నీ సంగతి నాకేటి సిగ్గు నేను మొత్తం నల్లగానే ఉన్నా కదా ఏ పక్క ఆయన అన్నదంట గట్లనే ఉంది మీరు మీరు చేసే వారం అంతా అదేవిధంగా అధ్యక్ష ప్రాజెక్టులు దీని విషయం కొంచెం మనం మాట్లాడుకోవాలి ఎందుకనంటే ఐదు సంవత్సరాలు హరీష్ రావు గారు ఐదు సంవత్సరాలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు సాగునీటి పారుదల శాఖ మంత్రులుగా పనిచేసినారు ఇక వారికి ఉన్న అనుభవం వారికి ఉన్న జ్ఞానము వారికి ఉన్న మేధో సంపత్తి వాళ్ళే వాళ్ళ మాటల్లోనే చాలాసార్లు మనం విన్నాం ఈ సభలో కూడా వారే డాక్టరు వారే లాయరు వారే ఇంజనీరు వారే స్ట్రక్చరల్ ఇంజనీరు వారే ఎనభై వేల పుస్తకాలు చదివి వాళ్ళ మేధస్సుతోనే నిర్మించారు మేడిగడ్డ కడితే మేడి పండు అయింది ఇక అన్నారం సంగతి నేను చెప్పాల్సిన పర్లేదు సుందీల్ ఎప్పుడేమైతో తెలియదు పంపు సెట్లు ఏమైనాయో తెలియదు ఇవాళ వీటి మీద వీటి మీద చర్చ వచ్చినప్పుడల్లా కాళేశ్వరం అవినీతి గురించి చర్చ వచ్చినప్పుడల్లా కృష్ణానది జలాలను ప్రాజెక్టులు అప్పజెప్పిను అని మాట్లాడుతున్నారు అధ్యక్ష ఇవాళ నిజంగానే వాళ్ళు మాట్లాడినప్పుడు నిజంగానే ఈ ప్రాజెక్టుల మీద జరిగిన అవకతవకలు కావచ్చు లేకపోతే తప్పిదాలు కావచ్చు వీటిని ఎట్లా సవరించుకోవాలి ఎట్ల ముందుకెళ్ళాలి ఎట్ల ప్రాజెక్టులను కాపాడాలి పదే పదే గతంలో ఎనభై వేల ప్రాజెక్టులకు లక్ష కోట్ల రూపాయల అవినీతి ఎట్లా జరుగుతుందని మేధావులు మహామేధావులు ప్రస మాట్లాడినారు అధ్యక్ష ఇవాళ నల లక్షా నలభై ఏడు వేల కోట్ల రూపాయలకు అంచనాలు వచ్చినాయి తొంభై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇప్పటికే కాంట్రాక్టర్లు పేమెంట్ చేసిర ఇంకో పదివేల కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నాయని అధికారిక లెక్కలు చెప్తున్నాయి అధ్యక్ష మరి ఇవాళ తొంభై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన కాళేశ్వరంలో తొంభై వేల ఎకరాలకు కూడా నీళ్లు అందలేదన్న మాట వాస్తవం కాదా నిజం ఇట్లుంటే ఈరోజు ఇంకా మమ్మల్ని ఏదో నిందించాలనే ప్రయత్నం చేయడము దీనికి ఏమైనా సమంజసంగా ఉందా దీని మీద ఎక్కువ వివరాలకు వెళ్ళదలుచుకోలేదు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో విజిలెన్స్ నివేదికలు కానీ లేకపోతే దీనికి సంబంధించిన అంశాలన్నీ కూడా సాగునీటి పారుదల శాఖ మంత్రి గారు నిన్నమన్న విజిలెన్స్ నివేదిక ఆధారంగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నాడు ఆ నిర్ణయాలు అన్నింటిని కూడా నా తెలిసినంత వరకు తమరు అనుమతిస్తే ఈ సభలో వాటిని వారు ప్రస్తావిస్తారని నేను భావిస్తున్నా అదేవిధంగా కృష్ణానది జలాలకు సంబంధించి కృష్ణా ప్రాజెక్టులను అప్పజెప్పింద్రని కృష్ణా ప్రాజెక్టులను మొత్తం కాంగ్రెస్ వాళ్ళు వస్తేనే కాకెత్తకపోయిందని లేకపోతే కేంద్రానికి మేము ఏదో రాసి చేసినామని అసలు ఏం ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష అసలు ఏమైనా బాధ్యత అనేది ప్రతిపక్ష పార్టీగా ఒక్క శాతమైనా వాళ్ళు నిర్వహిస్తున్నారా ఈరోజు కృష్ణానదీ జలాల మీద ఏర్పాటు చేసిన కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు రెండు వేల పద్నాలుగు రాష్ట్ర పునర్విభజన చట్టంలో స్పష్టంగా పొందుపరిచిన ఆ రోజు నేను కానీ మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ లేకపోతే మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ ఇక్కడ వాళ్ళం ఎవరూ మేము ఎంపీలం కాదు అధ్యక్ష ఏ రోజు కూడా ఈ పునర్విభజన చట్టం పత్తి పదం నన్ను అడిగి నేనే రాసి నేనే తీర్చిదిద్దినాను కూడా మేము ఏ రోజు చెప్పుకోలేదు అధ్యక్ష మేము చెప్పుకోలేదు అధ్యక్ష ఎవరు అధ్యక్ష సభలో సభ్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఎంపీ ఆ బిల్లు వచ్చినప్పుడు ఇటు లోక్సభలో కానీ అటు రాజ్యసభలో కేశవరావు గారు కానీ ఆ అంశాన్ని ప్రస్తావించి అభ్యంతరం పెట్టాల్సిన సందర్భంలో ఈ బిల్లును మేమే మేమే పాస్ చేయించినాం మేమే తెచ్చినాం దీన్ని రాసేటప్పుడు అందరు మాతోనే మాట్లాడారు మొత్తం నా సూచనల మేరకే రాసిందని చెప్పారు అధ్యక్ష ఆ రోజు రాపిచ్చింది రాసింది చంద్రశేఖర్ రావే అయితే అందులో ఒకవేళ లోపం ఉంటే ఆ లోపాలకు బాధ్యులు ఎవరు అధ్యక్ష ఈనాడు ప్రతిపక్ష నాయకుడు ఆ లోపాలకు బాధ్యుడు కాదా అని నేను మీ ద్వారా అడగదలుచుకున్నా అధ్యక్ష వాళ్ళను ఈరోజు మీరు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడల్లా ఉమాభారతి గారు మంత్రి ఉన్నప్పుడు వారు వెళ్ళినారు చంద్రశేఖరరావు గారు వెళ్ళారు వివిధ సందర్భాలలో వీళ్ళే అధికారికంగా వెళ్ళినారు ఇంతవరకు నేను మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏ సమావేశాలకు పిలవలేదు మేము వెళ్ళలేదు అధ్యక్ష మేము స్పష్టంగా స్పష్టంగా తెలంగాణ హక్కులను కాపాడడానికి మేము కొట్లాడుతుంటే మా కాళ్లకు కాళ్ళు పెట్టి కాళ్ళలో కకపెట్టి మమ్మల్ని బోర్లు పడేయాలని వీళ్ళ తాపత్రయం అయింది అధ్యక్ష గుంజుకుంటా అన్నది ఎవరు అధ్యక్ష నరేంద్ర మోడీ గుంజుకుంటా అన్నాడు మరి వీళ్ళు ధర్నాలు చేయాలంటే ఏడు చేయాలి అధ్యక్ష నల్గొండలు ఉంటాడు నరేంద్ర మోడీ ఏడు ఉంటాడు అధ్యక్ష ఢిల్లీలు ఉంటాడు